Minister Kandula Durgesh గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాము. Welcome sir. And అలాగే ఎంపీ భరత్ గారు welcome. And ఇక్కడున్న వారందరినీ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అండ్ ముందుగా కందుల దుర్గేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. And Dola Sri Bala along with Kandula Durgesh గారు, our honourable tourism minister. So adventure sports, boating, beach volleyball, kabaddi, so ఇలా ఎన్నో cycling, kids competition, rangoli, cooking competition.
Encourage చేయాల్సిన అవసరం ఉంది. అలాగే లోకల్గా ఉన్నటువంటి వంటకాలు కూడా, వంటలు వీటిని కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పి, అంటే లోకల్ ఫ్లేవర్ అనేది ఉండే విధంగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు చాలా నమ్మకం ఉంది ఈ రోజు ఉన్నటువంటి టూరిజం డిపార్ట్మెంట్ మీద కానీ, మంత్రివర్యుల మీద కానీ, మా మంత్రుల మీద కానీ చాలా నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ ఫెస్టివల్ సక్సెస్ కాబోతుంది. ఏదైతే మనం ఇండియాలోనే ఇండియాలోనే బిగ్గెస్ట్ బీచ్ ఫెస్టివల్ అంటున్నామో దానికి ఖచ్చితంగా అది ఆ పేరు వచ్చేట్టుగా వచ్చే విధంగా చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir, thank you so much. అన్నీ ఉన్నాయి, లోకల్ టాలెంట్, లోకల్ ఫుడ్, అలాగే బోలెడన్ని activities. India's biggest festival Visakha Utsav అనమాట. Now I request honourable member of parliament Lok Sabha Visakhapatnam Shri Bharat గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. భరత్ గారు.
చెప్పేశారు. We are looking forward to this new experiment with three locations at once. Lot of exciting things coming. అందరు పెద్దలందరూ మాట్లాడారు కాబట్టి I won't add anything.
అందులో కనపడుతుంది.
యా, ఫస్ట్
మీ మీరు కొంతమంది అలా వెళ్ళాలి, కాదు కాదు, కూర్చోదు. అలా అటు వెళ్ళిపోతే మనం ఇటు వెళ్ళిపోతాం సార్.
ఏం లేదు సార్, కొంచెం అలా స్క్రీన్కి స్పేస్ ఇద్దాం అంతే.
అలా
అలా కూడా ఓకే సార్. మీ చేతుల మీదుగా మెయిన్ లోగో లాంచ్ అనగానే అక్కడ లాంచ్ అవుతుంది.
Main logo launch.
Visakha Utsav logo launch అన్నారు కాబట్టి play the video on the screen. So yes, India's biggest beach festival Visakha Utsav తొమ్మిది రోజుల పాటు మిమ్మల్ని అందరికీ ఆహ్వానం పలికేస్తుంది అనమాట. అండ్ అందరినీ మధ్యలోకి ఒక్కసారి రా- so Vizag Jan twenty fourth నుండి థర్టీ ఫస్ట్ వరకు, అనకాపల్లిలో Jan twenty nine thirty జరుగుతుంది, అరకులో Jan thirty eighth and Feb first జరుగుతుంది అనమాట ఈ ఉత్సవ్. అండ్
లండన్. అది అది ఒకటే.